ఏమన్నా అర్థం ఉందా అధ్యక్ష? ఈ లెక్కలు చూస్తే సమానత్వం కనిపిస్తుందా ఎక్కడన్నా అధ్యక్ష? ఈ విధంగా లెక్కలను పరిశీలించినప్పుడు ఈ దేశంలో మరియు రాష్ట్రంలో అగ్రవర్ణాల వాళ్ళు మరో 500 ఏళ్లకు సంబంధించిన అడ్వాన్స్ రిజర్వేషన్ వాడుకురు సార్. వాళ్ళు 500 ఏళ్లకు సంబంధించిన అడ్వాన్స్ రిజర్వేషన్ వాడుకురు సార్. బీసీలు 1000 సంవత్సరాలు వెనకబడి ఉన్నారు సార్ ఆ వాడుకోవడంలో. ఈ వెనకబడిన బీసీలకు ఇప్పుడు 42% రిజర్వేషన్ అంటున్నారు సార్. కానీ 56% రిజర్వేషన్, ఇప్పుడు 56% ఉన్నారు. వీళ్ళకు 70% రిజర్వేషన్ ఇచ్చినా ఇంకా 200 ఏళ్ళకు కూడా వీళ్ళు రీచ్ కాలేరు సార్. ఆడికి 70% ఇచ్చినా రీచ్ కాలేరు. కాబట్టి 42% కాదు, మీరు చెప్పిన లెక్క ప్రకారం 56% మాకు ఇవ్వండి అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇక్కడ అయ్యా మాకు 78 ఏళ్ల సంధి అన్యాయం జరుగుతుందని మొత్తుకున్నాం సార్. మాకు మంత్రి లేడు చెప్పుకోవడానికి, మాకు మంత్రిత్వ శాఖ లేదు, మా వర్గాల ముఖ్యమంత్రి లేడు, మా వర్గాల నుంచి మంత్రులు ఉంటే మా మాటినే మంత్రులు కాదు. అయ్యా మాకున్నది న్యాయస్థానం, న్యాయస్థానాల దగ్గరికి పోయినాం. ఈ దేశంలో మాకు హక్కులు సరిగా దొరకట్లేదు, రాజ్యాంగ ఫలాలు అందట్లేదు, పదవులు అందట్లేదు, ఉద్యోగాలు అందట్లేదు అని న్యాయస్థానం దగ్గరికి పోయినాం సార్. ఆ న్యాయస్థానాల దగ్గరికి పోతే సార్ మా గోడు చెప్పుకుందామని పోతే ఈ భారతదేశంలో ఉన్నటువంటి జడ్జిలు 75.69% మంది అగ్రవర్ణాలే సార్. 75.69% మంది అగ్రవర్ణాల జడ్జిలు ఉన్నారు సార్. వాళ్ళ దగ్గరికి మేము న్యాయం కోసం పోతే జరిగింది ఏంటంటే సార్, 1990లో పోతే అయ్యా మాకు అన్యాయం జరిగిందని పోతే, అచ్చా మీకు అన్యాయం జరిగిందా, మీకు 27% రిజర్వేషన్ అంటారుగా, చలో ఇది ఆపురా రిజర్వేషన్ అని 2 ఏళ్ళు ఆపింది అధ్యక్ష. కోర్టు 2 సంవత్సరాలు మా బీసీ రిజర్వేషన్లు ఆపింది అధ్యక్ష, న్యాయం కావాలని పోతే. అదే అగ్రవర్ణాల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మాత్రం అడ్డుకున్నోడే లేడు అధ్యక్ష. అధ్యక్ష ఇక న్యాయస్థానాల దగ్గర మా పరిస్థితి ఏం లేదు. పోనీ ఇక్కడ రాజకీయ పరంగా మా పరిస్థితి ఏం లేదు, ఆర్థికంగా ఏం లేదు. ఇక మాకు మిగిలింది ఫోర్త్ ఎస్టేట్ సార్, మీడియా అంటారు దాన్ని. ఈ మీడియా దగ్గరికి పోతే ఈ అన్యాయాలనన్నీ మీడియా ముందు గోసెల్ల పోసుకుందామంటే అధ్యక్ష, ఈ దేశంలో ఉన్న 90% మీడియా సంస్థలు అప్పర్ క్యాస్ట్ అధ్యక్ష.
90% మీడియా సంస్థలు అప్పర్ క్యాస్ట్వే. The Hindu పత్రిక కథనం ప్రకారం, ఆ నివేదికలు ప్రకారం చెప్తా ఉన్న అధ్యక్ష, 121 మీడియా సంస్థలలో 106 అప్పర్ క్యాస్ట్ వాళ్ళే సార్, ఒక్క బీసీది లేదు. వాళ్ళ ముందు ఎంత మొత్తుకున్నా సింగిల్ కాలం వార్త కూడా ఈ బీసీల బాధ రాయరు, రానియరు కూడా అధ్యక్ష. ఇలా ఎన్ని లెక్కలు అధ్యక్ష, ఒక్కటి కాదు అధ్యక్ష. ఈ దేశంలో అధ్యక్ష ఎక్కడో ఓ చోట బీసీల చర్చ జరగాలి, బీసీల బాధ వినబడాలంటే అది టీవీ డిబేట్లలో వేదికల మీదనో జరగాలి. కానీ ఈ దేశంలో top news channel sir, top news channels Hindi channel 40, English channel 47 sir. ఈ 40 హిందీ ఛానల్లో సాయంత్రం 7 గంటలకు డిబేట్ నడిపిస్తారు సార్ ఒక ఇష్యూ మీద. ఇంగ్లీష్ ఛానల్లో కూడా ఇష్యూ నడిపిస్తారు సార్, ఒక టాపిక్ తీసుకొని డిబేట్ పెడతారు అందరితోని. ఈ 40 హిందీ ఛానళ్ళల్లో 47 ఇంగ్లీష్ ఛానల్లో ఒక్క బీసీ యాంకర్ లేడు సార్. ఇక మా బాధ వాడు ఎందుకు పట్టించుకుంటాడు సార్? మా బాధ ఎవరింటారు సార్ ఈ దేశంలో? ఒక్క బీసీ మాత్రమే కాదు, ఎస్సీ ఎస్టీలు కూడా లేరు ఇంకా అలా. అధ్యక్ష, తెలుగు వార్తా ఛానళ్ళ కన్నా చెప్పుకుందాం అనుకున్నాం అధ్యక్ష. ఇక్కడ చూస్తే అధ్యక్ష 15 దాకా ఛానళ్ళు ఉంటే ఒక్కటి కూడా బీసీ వాళ్ళ ఛానల్ లేదు సార్. ఈ వర్గాల నుంచి ఛానలే గతి లేదు, ఓ పేపర్ గతి లేదు. వీళ్ళు ఎంతసేపు బీసీలు హక్కులు అడిగేటువంటి వాళ్ళను ద్రోహులుగా చిత్రీకరించి జనంలోకి వదిలిపెట్టేటువంటి కార్యక్రమాలు చేస్తారు సార్. ఇంకోటి ఏంటంటే అధ్యక్ష, ఇక మాకు ఈ మీడియా పనిచేయదని సోషల్ మీడియాకు వచ్చినాం సార్. సోషల్ మీడియాకు వచ్చి మా గొంతు, మా ఆవాజ్, మా హిస్సా, మా హుకుమత్, మా ఇజ్జత్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఈ అన్ని సెక్షన్లు.